నా జీవితంలో ఒకరోజు ఎలా అవుతుంది అనుకోలేదు. ఒక అబ్బాయి బస్లో పరిచయం కావడం, మాకు ఒకే సీట్లో కూర్చున్నాం. అలా నైట్ మొత్తం. ఫస్ట్ నుండి చెప్తాను వినండి, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? జీవితంలో కొన్నిసార్లు ఒక చిన్న పరిచయమే మన గమ్యాన్ని మార్చేస్తుంది. అదేవిధంగా నా జీవితాన్ని మార్చేసిన ఆ పరిచయం ఒక సాధారణ బస్ ప్రయాణం. ఆ రోజు సాయంత్రం 5:30 అయ్యింది. ఆఫీస్ నుండి బయటకు వస్తుండగా ఆకాశం మేఘాలతో నిండిపోయింది. చిన్న గాలులు, చినుకులు, వాతావరణం ఎంత అందంగా ఉందో చెప్పలేను. నేను అంబ్రెలా పట్టుకుని బస్ స్టాప్కి వెళ్లాను. జనాలు ఎక్కువ. ప్రతి ఒక్కరూ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. నేను నా హెడ్ఫోన్ పెట్టుకుని నిశ్శబ్దంగా మ్యూజిక్ వింటూ బస్ కోసం ఆగ ఉన్నాను. అప్పుడే నా కళ్ల ముందు ఒక అబ్బాయి నిలబడ్డాడు. సాధారణంగా గా ఉన్నాడు. కాని అతని కళ్లలో ఏదో సాఫ్ట్ స్మైల్ ఉంది. ఆ చూపులో ఏమో శాంతి ఉంది. అతను నా వైపు చూసి చిన్నగా నవ్వాడు. నేను కూడా జస్ట్ స్మైల్ ఇచ్చి తల తిప్పుకున్నాను. కొన్ని నిమిషాల తర్వాత బస్ వచ్చింది. జనం పుషింగ్ చేస్తూ ఎక్కుతున్నారు. నేను చివరిలో ఎక్కి విండో సైడ్ సీట్లో కూర్చున్నాను. కొద్దిసేపటికే అదే అబ్బాయి నా పక్క సీట్లో వచ్చి కూర్చున్నాడు. మొదటగా అనిపించింది, కాని తర్వాత ఓకే అనిపించింది. బస్ కదలడం మొదలైంది. బయట వాన చినుకులు కిటికీపై. మనం ఎవ్వరినో జస్ట్ మీట్ అయినా కొందరితో వెంటనే కనెక్ట్ అవుతాం కదా, అతను అలా ఒకరు. బస్లో సాఫ్ట్ మ్యూజిక్ ప్లే అవుతోంది. మాటల్లో నవ్వులు, సైలెన్స్ మధ్య కళ్లలో మాట్లాడిన క్షణాలు, ప్రతి నిమిషం స్పెషల్గా అనిపించింది. తర్వాత అతను తన పేరు చెప్పాడు. కార్తీక్. సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. Calm, decent, gentle. అతను, మీరు? నేను అమృత. నేను గ్రాఫిక్ డిజైనర్. నైస్ ప్రొఫెషన్ అని మెల్లగా అన్నాడు. ఆ స్మైల్లో సిన్సెరిటీ ఉంది. ఆ రోజు తర్వాత ప్రతిరోజు మనం అదే బస్లో కలిసేవాళ్లం. మొదట హాయ్, తర్వాత how was your day? మెల్లగా మాట్లాడటం, షేర్ చేసుకోవటం మొదలుపెట్టాం. ఆ రోజు బస్ నెమ్మదిగా నడుస్తోంది. బయట వాన, మనం విండో దగ్గర, చిన్నగా నవ్వులు, జోక్స్, ఏదో పీస్ఫుల్ ఫీలింగ్. ఒకరోజు కార్తిక్ కాఫీ తీసుకువచ్చి, షుగర్ ఎక్కువ కరా అని అడిగాడు. నేను సర్ప్రైజ్ అయ్యి, నువ్వు గుర్తు పెట్టుకున్నావా అని అడిగాను. అతను నవ్వుతూ, ఇంపార్టెంట్ డీటెయిల్స్ మిస్ అవ్వకూడదు కదా అన్నాడు. నా మనసు కొంచెం సిగ్గుపడింది. ఆ మాటలు నా గుండెలో లోతుగా చేరాయి. ఒకరోజు బస్లో క్రౌడ్ ఎక్కువగా ఉంది. నేను నిలబడి ఉన్నాను. సడన్ బ్రేక్ వేసి ఆల్మోస్ట్ బ్యాలెన్స్ పోయాను. కార్తీక్ వెంటనే నా చేతిని పట్టుకున్నాడు. చిన్న సాక్లా అనిపించింది, కాని ఆ టచ్ చాలా వార్మ్గా ఉంది. ఆ ఒక్క క్షణం నా గుండెలో నిలిచిపోయింది. అది ప్రేమ అనిపించకపోయినా ఏదో స్పెషల్ ఫీలింగ్ వచ్చింది. ఒకరోజు నేను బస్ ఎక్కాను. కార్తిక్ కనిపించలేదు. పూర్తి ప్రయాణం నిశ్శబ్దంగా అనిపించింది. విండో నుండి బయట చూస్తూ అతను లేకపోతే ఈ ట్రావెల్ కూడా బోరింగ్లగా ఉంది అనిపించింది. తర్వాత రోజు అతను వచ్చాడు. సారీ, ఆఫీస్ వర్క్ వల్ల లేట్ అయ్యాను. నాకు unknown happiness, like my day became normal again. ఒకరోజు హెవీ రెయిన్. బస్గా వెళ్తోంది. బయట చినుకులు గట్టిగా పడుతున్నాయి. నేను తడిసినతో కూర్చున్నాను. కార్తిక్ తన జాకెట్ ఇచ్చాడు. ఇది వేసుకోండి, చల్లగా ఉంది. నేను, నాకు అవసరం లేదు అన్నా. అతను ఇన్సిస్ట్ చేశాడు. ప్లీజ్, మీరు చిల్ అవుతున్నారు. ఆ జాకెట్ స్మెల్, వార్మ్త్, అది అతనిలో ఉన్న అఫెక్షన్ చూపించింది. ఆ రోజు తర్వాత నాకు అర్థమైంది, మనసు కొన్ని మాటలు లేకుండానే అర్థం చేసుకుంటుంది. ఒకరోజు బస్ జర్నీలో అతను అన్యూజువలీ సైలెంట్. నేను అడిగాను, ఏమైంది? అతను కేవలం స్మైల్ చేశాడు. తర్వాత అన్నాడు, నాకు ఆన్సైట్ ఆపర్చునిటీ వచ్చింది. 6 మంత్స్ లండన్కి వెళ్ళాలి. అప్పుడు నా గుండె కాస్త భారంగా అయింది. మాట రాకపోయింది. చుట్టూ జనాలు ఉన్నా మన మధ్య సైలెన్స్ మాత్రమే. అతను, నువ్వు మిస్ అవుతావు అనిపిస్తోంది. అతని కళ్లల్లో అఫెక్షన్. నేను తల తిప్పుకున్నాను, ఎందుకంటే కళ్లలో నీళ్లు వచ్చాయి. ఆ రోజు మొదటిసారి ప్రేమ అంటే ఏంటో అర్థమైంది. కాని చెప్పడానికి ధైర్యం లేదు. కార్తిక్ చెప్పాడు, టుమోరో నైట్ ఫ్లైట్. ఆ రోజు మనం లాస్ట్ టైం కలిసాం. బస్లో ఇద్దరం సైలెంట్గా కూర్చున్నాం. బయట వాన, మనసులో కన్నీరు. అతను మెల్లగా అన్నాడు, లైఫ్లో ఒక్కసారి మంచి వల్ని కలిస్తాం. కానీ ఆ సందర్భాన్ని మనం చెరిష్ చేయాలి. అతను స్టేషన్ వద్ద దిగిపోయాడు. బస్ కదిలింది. నేను విండో నుండి చూసా. అతను వెనక్కి తిరిగి చూశాడు. ఆ చూపు చివరి చూపు. ఆ రోజు తర్వాత ఆ బస్లో అతని సీటు ఎప్పటికీ ఖాళీగానే కనిపించింది. కాని నా గుండెలో మాత్రం అతని జ్ఞాపకం ఎప్పటికీ నిండే ఉంది. ఆ రోజు బస్ జర్నీ తర్వాత నా మనసు చప్పున పడిపోయింది. ఆయన, అభి గురించి గుర్తొచ్చిన ప్రతిసారి ఏదో స్ట్రేంజ్ ఫీలింగ్. చిన్న పరిచయం అయినా పెద్దలా మిగిలింది. ఆ రోజు రాత్రి నా ఫోన్ సైలెంట్లో ఉంది. కాని మనసు మాత్రం రెస్ట్లెస్. తను నిజంగా నన్ను మళ్ళీ కలుస్తాడా అని రిపీటెడ్లీ ఆలోచిస్తూ ఉన్నా. తరువాతి రోజు కాలేజ్కి వెళ్లాను. కాని ఏ క్లాస్లో కాన్సంట్రేట్ అవలేకపోయా. ఒక్కోసారి నా మొబైల్ స్క్రీన్ చూసి, వాట్సాప్ ఓపెన్ చేసి, తను మెసేజ్ చేస్తాడేమో అని వెయిటింగ్. సాయంత్రం ఒక అన్నోన్ నంబర్ నుండి మెసేజ్ వచ్చింది. Hey, reached home safely? సంతోషంగా ఉన్న స్మైలీ.
అది చూసి నా గుండె ఒక సెకండ్ స్కిప్ అయ్యింది. అది అభి నంబర్ అని తెలిసి నేను స్మైల్ అయ్యా. నేను సింపుల్గా రిప్లై చేశా, "హా, సేఫ్ జియే రీచ్ అయ్యాను, thanks." అక్కడి నుంచి డైలీ చిన్న కాన్వర్సేషన్స్ స్టార్ట్ అయ్యాయి. మార్నింగ్ విషెస్, నైట్ విషెస్, చిన్న చిన్న జోక్స్. మనం ఇద్దరం అన్కంట్రోలబ్లీ లాఫ్ అయ్యాం. ఆ సౌండ్లో ఒక కనెక్షన్, ఆ లాఫ్లో ఒక ఫీలింగ్. డేస్ పాస్ అయ్యాయి. మన కాన్వర్సేషన్స్ డీప్ అయ్యాయి. తను తన లైఫ్లో స్ట్రగుల్ చెప్పాడు. Software job, pressure, loneliness. నేను నా dreams, my art, my goals చెప్పను. మన మాటల్లో పాజిటివిటీ, మోటివేషన్, కేర్. ఆ ఫీలింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం. ప్రతిరోజు కాల్ చేసుకోవదాం. మిడ్ నైట్లో గుడ్ నైట్ అని చెప్పదాం. ఇది రొటీన్గా మారింది. ఒకరోజు అభి సడన్ జియే చెప్పాడు, "నెక్స్ట్ వీక్ హైదరాబాద్ ఆఫీస్కి వచ్చే ఛాన్స్ ఉంది, మీట్ అవ్వాచా?" నాకు హార్ట్ ఫాస్ట్ బీట్ అవ్వింది. "ఓకే, బట్ సింపుల్ కాఫీ చాలు" అని స్మైల్ ఇమోజీతో రిప్లై చేశాను. ఆ డేకే నా మైండ్లో ప్లాన్ స్టార్ట్. ఏ డ్రెస్ వేసుకోవాలి, ఎక్కడ మీట్ అవ్వాలి, ఎలా బిహేవ్ చేయాలి, అన్నీ. Sunday morning, weather cloudy, mind full of excitement and fear. కెఫేలో enter అయ్యాను. తను ఆల్రెడీ వెయిటింగ్. కాఫీ ఆర్డర్ చేశాడు. Blue shirt, light smile, same bus look. తను రైజ్ అయ్యి చెప్పాడు, "హాయ్, ఫైనలీ రియల్ మీట్." మన కన్వర్సేషన్ స్మూత్గా. కాఫీలో అరోమా, స్మైల్లో కెమిస్ట్రీ. మాటలు స్లో జియే డీప్ టాపిక్స్కి వెళ్ళాయి. "నువ్వు నాకు కామ్ ఫీలింగ్ ఇస్తావ్. నీతో మాట్లాడైట్ మనసు దీపోచుంది." నేను సైలెంట్ జియే చూశాను. స్మైల్ చేశాను. తను స్టెప్ ఫార్వర్డ్ అయి సాఫ్ట్ జియే హగ్ చేశాడు. జెంటిల్, ఇమోషనల్. అది షార్ట్ హగ్, కానీ అన్ఫర్గెటబుల్ మూమెంట్. ఆ హగ్లో feeling, safety, warmth and love. తర్వాత కొద్ది రోజులు కాల్ చేయలేదు. వర్క్ ప్రెషర్ అంట అని మెసేజ్ చేశాడు. నేను వెయిట్ చేస్తూన్ ఉన్నా. డేస్ పాస్ అయ్యాయి. తను కాంటాక్ట్ చేయలేదు. నా హార్ట్లో డౌట్. ఏమైనా జరిగింది? ఒకరోజు ఈవినింగ్ నేను బస్లో సేమ్ సీట్లో జర్నీ చేస్తున్నా. ఆ బస్లో సేమ్ సాంగ్ ప్లే అయింది. మన ఫస్ట్ మీట్లో ప్లే అయిన ట్యూన్. ఐస్ క్లోజ్ చేశాను. సడన్ జియే backside voice, "Hi, long time." Turning back, Abhi. తను కామ్ జియే చెప్పాడు, "ఆఫీస్ చేంజ్ అయింది. మైండ్ సెట్ అవ్వడం లేదు. But every day I missed you."
ఆ bus journey మళ్ళీ మన ఫ్రెండ్షిప్, లవ్ని రీస్టార్ట్ చేసింది. ఇప్పుడేమో మనం డిస్టెన్స్లో ఉన్నా, కానీ హార్ట్లో క్లోజ్. నేను వీడియో ఎండ్లో చెప్పిన మాట, కొన్ని కలయికలు జీవితం మొత్తాన్ని మార్చేస్తాయి. ప్రేమ అంటే కేవలం కలిసి ఉండటం కాదు, మనసులా దగ్గరగా ఉండటం. ఇది నా జర్నీ. ఒక బస్లో మొదలైన ప్రేమ ఎప్పటికీ నా మనసులో ఉండిపోయింది. మిమ్మల్ని కూడా ఇలాంటి ప్రేమ, ఇలాంటి అనుభూతులు కలవాలని కోరుకుంటున్నాను.